నువ్వెక్కడికి వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండాలి నువ్వు. చూస్తానా బైరాగి భూమి పూజ ఎలా చేస్తాడో. అతడి నాటకానికి తెరదింపి వస్తా. పదరా.
సాయి, హోమం కోసం ఆ కట్టెలు ఇవ్వండి. సాయి, ఇవ్వండి, నేనే తీసుకుంటాను.
వద్దు మహల్సాపతి గారు, నేనే ఇస్తాను.
హరి ఓం.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
హరి ఓం. నా ముందే ఈ మంత్రాలా బైరాగి? సరే, నేను వెళ్తున్నాను రా. నువ్వింట్లోంచి బయటకొచ్చానంటే కాళ్ళు విరగ్గొడతా. హరి ఓం.
వద్దు రాజా, నీకు మీ తాతయ్య కోపం తెలుసు కదా, మరెందుకు వ్యతిరేకిస్తున్నావు ఆయన్ని?
లేదమ్మా, నేను ఆయన మాటలు వ్యతిరేకించటం లేదు, వాటి గురించి ఆలోచించటం లేదు. నేను కేవలం నాకేది మంచిదనిపిస్తుందో అదే చేస్తున్నాను. అందుకే నాకు పరిణామాల గురించి బాధ లేదు.
రాజా ఆగు, నేను నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను. నీ గదిలోకి వెళ్ళు. రా.
సాయి, ఈ కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేయండి.
ఆపండి తతంగం. ఏం జరుగుతోంది ఇక్కడ? ఎవరి అనుమతితో చేస్తున్నారా ఏదంతా? ఇది ప్రభుత్వ భూమి.
ప్రభుత్వానిదే, అందుకే దీన్ని సమాజం మేలు కోసమే ఉపయోగించటం జరుగుతుంది.
అది నిర్ణయించాల్సింది నువ్వు కాదు బైరాగి. షిరిడీకి ముఖ్యాధికారిని నేను. ఇక్కడ అన్ని నిర్ణయాలు నేనే తీసుకోవాలి. ఇక్కడ విద్యాలయ నిర్మాణం జరగదు. ఆ నిర్ణయం నేను తీసేసుకున్నా.
రామారావు గారు ఒక మంచి పని చేస్తున్నారు, వారి సొంత డబ్బుతోటి. వారిని ఆపడం సమంజసం కాదు సర్కార్.
నువ్వాపుతావా నన్ను మహల్సాపతి? ఏం చేస్తావు? మహాదేవ్ దగ్గరికి వెళ్ళి నా మీద ఫిర్యాదు చేస్తావా? వెళ్ళి చేసుకో. ఇప్పుడెవ్వరూ ఏమీ చేయలేరు. చాలా ఆలస్యమైపోయింది. <laughs> ఇదిగో చూడండి, కాసేపటి ముందే నాకు ఈ టెలిగ్రామ్ వచ్చింది ఆంగ్లేయ సర్కారు నుంచి. దీంట్లో ఏం రాసుందో తెలుసా? ఇందులో ఏం రాసిందంటే, నన్ను నగరపాలక సభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది అని. హరి ఓం. విన్నారా? మళ్ళీ చెబుతాను, నన్ను నగరపాలక సభ్యుడి హోదాలో ఎన్నుకోవడం జరిగింది. ఇక దీనికి అర్థం ఏంటో కూడా చెప్తా, అది కూడా తెలుసుకోండి. విద్యాలయం మాట దేవుడెరుగు. ఒకవేళ షిరిడీలో మొక్క నాటాలన్నా కూడా అది నా అనుమతితోనే నాటాలి. హరి ఓం. ఇంకో అర్థం కూడా ఉంది దీనికి. ఎవరైనా సరే దీనికి వ్యతిరేకంగా పనిచేస్తారో వారిని ఆంగ్లేయ సర్కారు వారికి విరోధులుగా భావించడం జరుగుతుంది. దీనికి మరో అర్థం కూడా ఉందండోయ్. ఒకవేళ ఎవరైనా నాకు అడ్డొస్తే అప్పుడు నేను వారిని, వారి అస్తిత్వాన్ని నామరూపాలు లేకుండా తొక్కేయగలను. హరి ఓం.
ఇక అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ విద్యాలయం ఇక్కడ అక్రమ పద్ధతిలో నిర్మించడం జరుగుతున్నది. విద్యాలయం నిర్మించడానికి అనుమతులు అవసరం, ఒక ప్రక్రియ అంటూ ఉంటుంది, నియమాలుంటాయి. ఆ తరువాత కడతారండి విద్యాలయాలు. మరి బైరాగి ఇవన్నీ చేశాడా? అడగండి అతన్ని.
అసలు ఈ పేద పిల్లల కోసం విద్యాలయం నిర్మించాల్సిన బాధ్యత మీదే సర్కార్. అప్పుడే పిల్లలంతా విద్యావంతులవుతారు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ పని చేయలేదు. ఈ రోజు ఎవరో వచ్చి ఆ పని చేయటానికి పూనుకుంటే దాన్ని చెడగొట్టాలని చూస్తున్నారా?
నేనెప్పుడు చెప్పానండి విద్యాలయం నిర్మించనని? నేను విద్యాలయం నిర్మిస్తాను, కానీ చట్ట ప్రకారం. ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం తీసుకుంటాను, అనుమతి తీసుకుంటాను. సర్కారు వారి నియమాల ప్రకారం ఇక్కడ ఒక పెద్ద విద్యాలయం నిర్మిద్దాం 1-2 ఏళ్లలో. హరిఓం.
అనుమతి అయితే మీరు కూడా ఇవ్వచ్చు సర్కార్.
హా,
అయినా ఇప్పుడు డబ్బులు నేను ఇస్తున్నప్పుడు ఇంకా ప్రభుత్వ సహాయం ఏమవసరం?
నేను కుదరదంటున్నానుగా.
కానీ కారణం?
కారణమా? హా, నీకు కారణం చెప్పాలి కదూ. హా, ఒక పెద్ద కారణం ఉంది. అది నేను నిరాకరిస్తున్నాను కాబట్టి. అందుకే ఇక్కడ భూమి పూజ జరగకూడదు. చాలా హరి ఓం. సంత, ఈరోజు బైరాగి నా చేతిలో కంగు తిన్నాడు కాబట్టి ఏదో ఒక ఎత్తుగడ వేసే తీరతాడు. ఓ కన్నేసుంచు.
అలాగే సర్కార్.
సాయి, ఇప్పుడేమవుతుంది?
విద్య అనే ప్రకాశాన్ని ఆపటం ఎవరితరం కాదు. ఎందుకంటే అది సరస్వతీమాత ఆశీర్వాదం. ఒకనాటికి విద్యాలయం ఖచ్చితంగా నిర్మిస్తాం. అప్పుడు దాంట్లో నీ భాగస్వామ్యం కూడా ఉంటుంది. పిల్లలు, విద్య అనే నిధి ప్రతి ఒక్క మనిషికి దొరుకుతుంది, ఎవరైతే దానికోసం అన్వేషణ చేస్తారో. అందుకని మీరందరూ ఆశని వదులుకోవద్దు. మీ అందరికీ విద్య ఖచ్చితంగా అందుతుంది.
సాయి, నేను ఒప్పుకుంటాను, అలాగే జరుగుతుంది. కానీ కాలం అనేది ఒకటి ఉంది కదా. ఇప్పుడైతే ఈ పిల్లలు చిన్నవాళ్లు. కానీ కులకర్ణి సర్కారు ఎంతకాలానికి ఈ గ్రామంలో పాఠశాలను నిర్మిస్తారు? అప్పటి వరకు ఈ పిల్లలు తమ జీవితంలోని ఎంతో విలువైన కాలాన్ని పోగొట్టుకుని ఉంటారు సాయి.
మహల్సాపతి గారు, ఎవ్వరూ ఏం కోల్పోరు.
పిల్లలందరూ ఇక్కడే చదువుకుంటారు.
కానీ సాయి, ఇక్కడికి ద్వారకామాయికి ప్రతిరోజు జనాలు వచ్చిపోతూ ఉంటారు. ఎంతో రద్దీగా ఉంటుంది. ఇలాంటి జనసమూహం ఉండే చోట పిల్లలు చదువుకోవటానికి అనువైన స్థలం ఎలా అవుతుంది సాయి? లేదు సాయి, ఇక్కడ ద్వారకామాయిలో ఇది సాధ్యం కాకపోవచ్చు.
నాదే ఉంది శ్రీకాంత్, నేను ఎక్కడైనా కూర్చోగలను. కానీ పిల్లల చదువు మాత్రం ఆగకూడదు. పిల్లలు మన భవిష్యత్తు. అందుకని గ్రామంలో విద్యాలయం నిర్మించేంతవరకు నేను ప్రజలని బయట కలుస్తూ ఉంటాను. ఇక పిల్లలు ఇక్కడ లోపల చదువుకుంటూ ఉంటారు.
కాని మాకు చదువెవరు చెప్తారు? కేశవ్ బాబాయ్ ఏమో బయట ఊరికి వెళ్ళాడు. ఇంకా ప్రహ్లాద్ అన్నయ్యనేమో సర్కార్ బాగా కోపడ్డారు మాకు చదువు చెప్పొద్దని.
కానీ సాయి, నేను కూడా రోజంతా పాఠశాల పనుల్లో నిమగ్నమై ఉంటాను. అంత సమయం కూడా దొరకటం లేదు. కానీ మనం పిల్లలకి రాత్రంతా చదువు చెప్పలేం కదా. ఇంత చిన్న వయసులో అర్ధరాత్రి దాకా వీళ్ళని మెలకువగా ఉంచడం మంచిది కాదు.
మనం విద్యాలయం ఏర్పాటు చేద్దాం. చదువు చెప్పటానికి దేవుడు ఎవరో ఒకరిని పంపిస్తాడు.
అమ్మా, నన్ను వెళ్ళనివ్వు. భూమి పూజకు వెళ్ళాలని నాకు చాలా ఆశగా ఉంది.
కానీ నాకస్సలు ఇష్టం లేదు నువ్వు ఆ భూమి పూజకి వెళ్ళటం. అయినా నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు రాజా? మీ తాతయ్య ఈ పాటికి మొత్తమంతా చెడగొట్టేసుంటాడు.
లేదమ్మా, ఎప్పటి వరకైతే సాయి ఉంటారో అప్పటి వరకు మంచి పని ఏది కూడా చెడిపోవడం జరగదు.
ఏది ఏమైనా సరే నేను మాత్రం ఇక్కడి నుంచి కదలనివ్వను. నువ్వు బయటికి వెళ్ళు చూద్దాం.
అమ్మా, చెట్టు మీద నుంచి మామిడికాయలు పడుతున్నాయి. ఎవరైనా రాళ్లతో కొట్టట్లేదు కదా?
ఏంటి? ఏది చూడు నువ్వు.
నాకు బాగా తెలుసు ఇది ఆ బస్తీ పిల్లల పని. ఇప్పుడే వాళ్ళ పని చెప్తాను.
లేదు లేదమ్మా, నాకు అనిపించడం లేదు ఆ బస్తీ పిల్లల పనే అని. పోనీ తీసుకెళ్తే తీసుకెళ్ళనివ్వు, మామిడికాయలేగా.
అదేలా? ఇది మన చెట్టు, ఎవ్వర్ని మామిడికాయ టెంక కూడా తీసుకొనివ్వను. ఇప్పుడే చెప్తాను వాళ్ళ పని.
భలే ఉపాయం దొరికిందాకు అమ్మ దృష్టి మళ్లించడానికి. ఇప్పుడు నేను సాయిని కలవటానికి వెళ్ళొచ్చు.
ప్రహ్లాద్, విద్యాలయం భూమి పూజను ఆపించేశాన్రా. ప్రహ్లాద్, హరి ఓం హరి ఓం.
రాజా మామిడికాయ అయితే పడింది, కానీ అక్కడైతే ఎవరూ లేరు. రాజా ఎక్కడికి వెళ్ళిపోయాడు?
వాడు మస్కా కొట్టి పారిపోయాడు కోడలా. ఆ బైరాగి దగ్గర అన్ని విద్యలు నేర్చేసుకున్నాడు. ఆ సాయి కేశవుని వశం చేసుకున్నాడు. ఇప్పుడు ప్రహ్లాదును కూడా.
నేనైతే ఎప్పటి నుంచో చెప్తున్నాను, కానీ నా మాట ఎవ్వరూ వినిపించుకోలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి రాజా బైరాగి దగ్గరికి వెళ్తున్నాడు. ఊర్లోని ఆ గతిలేని బస్తీ పిల్లలతో కలిసి ఆడుతూ పాడుతూ ఉన్నాడు. కానీ ఈ రోజు వరకు మీరు కూడా వాణ్ణి ఆపలేదు. అసలు మీరు ముందే కఠినంగా ఉండుంటే.
కఠినంగా ఉండలేను కోడలా. కేశవ్తో అలాగే ఉన్నాను, కాని ఏమైంది? దాన్ని సాకుగా చూపించి ఆ బైరాగి కేశవ్ మనసులో నాకు విరుద్ధంగా విషం నూరిపోశాడు. అదే తప్పుని నేను ప్రహ్లాద్ విషయంలో చెయ్యలేను. ఇప్పుడు ప్రహ్లాద్ వాడి భవిష్యత్తు నిర్ణయమయ్యే క్లిష్ట దశలో ఉన్నాడు. ఆ బైరాగి వాణ్ణి దారి తప్పించాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆ బైరాగి వలయం నుంచి ప్రహ్లాదుని తప్పించడానికి నేనొక ఆలోచన చేసే ఉంచా. హరిఓం.
అల్లా మాలిక్. చూడండి పిల్లలు, మీకు చదువు చెప్పేవారు కూడా వచ్చేశారు.
ప్రహ్లాద్, మీ విద్యాలయం నిర్మాణం అయ్యేంతవరకు నువ్వు పిల్లలకి ద్వారకామాయిలో చదువు చెప్పొచ్చుగా.
సాయి, నేనైతే భయపడుతూ వచ్చాను, తాతయ్య విద్యాలయం పనులు ఆపిచ్చేశాడేమో అని. కానీ మీరైతే ఒక్క క్షణంలో విద్యాలయం ఏర్పాటు చేసేశారు. కానీ సాయి, ఇక్కడ బ్లాక్ బోర్డ్ లేదుగా.
కానీ గోడ ఉంది కదా ప్రహ్లాద్, నువ్వు దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఒకప్పుడు జిప్రీకి చదువు చెప్పటానికి మేము దీన్నే ఉపయోగించుకున్నాం.
A B C D E F G H I J K L M N.
ఈ టెలిగ్రామ్ రావడానికి ఇంతకంటే మంచి సమయం ఇంకేముంటుంది? నేను ఎలాగైతే అనుకున్నానో అన్నీ అలాగే జరుగుతున్నాయి. హరి ఓం.
సర్కార్, సర్కార్, ఇక్కడున్నారా సర్కార్? ఆ బైరాగి తన పాత ఇంటినే పాఠశాలగా మార్చేశాడు. అంతేకాకుండా ప్రహ్లాద్ బాబు పారిపోయి తిన్నగా అక్కడికే వెళ్ళిపోయాడు. ఆ గతిలేని పిల్లలకి చదువు చెప్తున్నాడు. నేనేం చేశాను సర్కార్?
ఎప్పుడొచ్చినా అశుభ సమాచారమే తీసుకొని వస్తావు కదరా గాడిద. నేనెంతో కష్టపడ్డ తర్వాత ఒక మంచి సమాచారం అందింది. మనసు సంతోషపడిందో లేదో మొత్తం చెడగొట్టేశావు వేధవా.
సర్కార్, మీకేదో చెడు జరగపోతుంటే దాంట్లో నా తప్పుందా? అన్నట్టు సర్కార్, ఆ బైరాగి మీ వెనకాల పని కట్టుకుని పడ్డాడు. ఒకవేళ తొందరగా మీరేదైనా చేయలేదనుకోండి, మీరిక్కడ ఒంటరిగా మిగిలిపోతారేమో నాకు భయంగా ఉంది. అవును సర్కార్, మొదటేమో కేశవబాబు గారు, ఆ తర్వాత పెద్దమ్మ గారు, ఇద్దరినీ ఆ బైరాగి తన వశం చేసేసుకున్నాడు. ఇప్పుడు విధవరాలైన మీ చెల్లెలకి రెండో వివాహం చేసి పాపం చేశాడు అతను. ఆ మాధవ్, అతన్ని ఎలా మర్చిపోగలరు మీరు? ఆ బైరాగి అతన్ని కూడా ఉసుగలిపాడు కదా సర్కార్.
అలాగే
ఇంకా ఏంట్రా?
మన పంతాజీ, అతన్ని కూడా ఆ బైరాగి మీకు దూరం చేశాడు కదా. ఇప్పుడేమో ప్రహ్లాద్ బాబుని నాశనం చేయడానికి పూనుకున్నాడు. ఇంతకు ముందేమో ప్రహ్లాద్ బాబు ఆ గతిలేని పిల్లలతో ఆడుకుంటూ ఉండేవాడు. అప్పుడు మీరు ఎంతో ఓపికగా ఉన్నారు. ఇకిప్పుడు ఆ బస్తీ పిల్లలకి చదువు చెప్పి తన సమయాన్ని వృధా చేసుకుంటున్నాడు అక్కడ. ఒకవేళ ఎవరైనా చూశారనుకోండి, ఏమనుకుంటారు సర్కార్? సర్కార్, ఆ బైరాగి మీ మొహానికి మసిపూస్తుంటే మీరిక్కడ నవ్వుతున్నారేంటి సర్కార్? కొట్టుకున్నాను, నన్ను నేనే కొట్టుకున్నా. మీ చేతులకు కష్టం కలగకుండా నన్ను నేనే కొట్టుకున్నా.
అంతా మంచి జరిగింది హరి ఓం, అంతా బాగా జరిగింది. <laughs> కాని సంత, నేను నవ్వడానికి ఇంకో కారణం ఉందిరా. ఎల్లుండి ప్రహ్లాద్ జన్మదినం. ఆ రోజు నేను పెద్ద పెద్ద వారిని పిలిచాను, అధికారులను పిలిచాను, ఒక ముఖ్య అతిథిని కూడా ఇక్కడికి పిలుస్తున్నా. ఇంతకు ముందే ఆయన నుంచి టెలిగ్రామ్ వచ్చింది. వారిక్కడికి తన కుటుంబంతో సహా వస్తున్నారు. హరి ఓం.
సర్కార్, మీరు కేవలం ఒక విందు ఏర్పాటు చేసి ప్రహ్లాద్ బాబుని వెళ్లకుండా చేయాలనుకుంటున్నారా? నాకు ఈ విషయం బుర్రకెక్కట్లేదు సర్కార్.
నువ్విందులో అర్థం చేసుకోవాల్సింది ఏం లేదు సంతా. ఈ విందొక సాకు మాత్రమే. జన్మదినం నాడు నేను చేసేది చూసి అందరూ ఆశ్చర్యపోవాల్సిందే. అప్పుడు చూద్దాం ఆ బైరాగి నా మనవడిని ఎప్పటిదాకా తన వశంలో ఉంచుకోగలుగుతాడో. హరి ఓం.